హాయ్ అందరికీ నమస్తే అండి. ఈరోజు నేను మన అమ్మమ్మలు నానమ్మలు చేసేటువంటి రెసిపీ చూపించబోతున్నానండి. ఇదే సొరకాయ తపాలా చెక్కలు. సో ఒకసారి కనుక మనం దీన్ని చేసుకుని తిన్నామంటే అస్సలు వదిలిపెట్టమండి, మళ్ళీ మళ్ళీ చేసుకుని తినాలనిపిస్తూనే ఉంటుంది. దీన్ని మనం బ్రేక్ఫాస్ట్లో అయినా తీసుకోవచ్చు, లేదా స్నాక్ ఐటెంలో అయినా తీసుకోవచ్చు. ఇది చాలా అంటే చాలా హెల్దీ రెసిపీ అండి. వీటిని నంచుకుని తినడానికి నేను కాంబినేషన్గా పెరుగుతో చట్నీలాగా కూడా ప్రిపేర్ చేసి చూపిస్తానండి. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు జాగ్రత్తగా చూడండి. ఫస్ట్ ఇలా ఒక చిన్న బౌల్లో టూ స్పూన్స్ పెసరపప్పు, టూ స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకుని కొంచెం వాటర్ పోసుకుని వన్ అవర్ పాటు నానబెట్టుకోవాలి. నెక్స్ట్ ఇలా సొరకాయని తీసుకుని హాఫ్ వరకు కట్ చేసుకోవాలి. ఈ కట్ చేసుకున్న దానికి బాగా పీల్ తీసేసుకుని ఇలా స్మాల్ స్మాల్ పీసెస్లా కట్ చేసుకోవాలి. పీసెస్ని మనం ఇలా గ్రేటర్తో చక్కగా చిన్న చిన్న పీసెస్గా క్రియేట్ చేసేసుకోవాలి. ఒకవేళ మీకు సొరకాయలో ఉన్న గింజలు వద్దు అని అనుకుంటే వీటిని మధ్యలో కట్ చేసి ఆ మధ్యలో ఉన్న గుజ్జు లాంటి పార్ట్ అంతా కూడా మీరు తీసేసుకొని ఆ పై పార్ట్ను ఒకటే గ్రేట్ చేసుకోండి. బట్ గింజలున్నా కూడా టేస్ట్ అయితే బాగుంటుంది, ఏం తీసేయని అవసరం లేదు. తురుములా దీన్ని బాగా గ్రేట్ చేసేసుకున్నాక ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ మిక్సీ జార్లో ఒక సెవెన్ టు ఎయిట్ మిర్చి వేసుకుని, ఒక చిన్న అల్లం ముక్క వేసుకుని, ఒక స్పూన్ వరకు జీలకర్ర వేసుకుని, మరీ పేస్ట్లా కాకుండా కొంచెం కచ్చాబచ్చాగా మిక్సీ పట్టుకుని మనం సొరకాయని గ్రేట్ చేసుకున్నాం కదా అందులో వేసేసుకోవాలి. నెక్స్ట్ అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. నెక్స్ట్ పెసరపప్పుని పచ్చిశనగపప్పుని నానబెట్టుకున్నాము కదా అది కూడా వేసేసుకుని, కరివేపాకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని ఇవి కూడా వేసుకోవాలి. అలాగే ఒక టూ స్పూన్స్ వరకు నువ్వులు కూడా వేసుకోవాలి. నువ్వులు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది కదా. నెక్స్ట్ ఇందులోనే బియ్యపిండి వేసుకోవాలి. బియ్యపిండికి కొలత అయితే ఏది ఉండదు. మనం ఫస్ట్ ఒక కప్పు వేసుకుని ఇలా మన చేతితో బాగా అంతా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక దీది పిండిలా తయారైంది చూడండి. దీన్ని స్మాల్ స్మాల్ బాల్స్లా చేసుకుని ఇలా అప్పచ్చులా అవుతుందా లేదా చూసుకోవాలి. ఒకవేళ మనకి అవ్వలేదు విడిపోతుందని అనుకుంటే బియ్యపిండి సరిపోనట్టు, సో ఇంకొంచెం యాడ్ చేసుకోవాలి. సో అలా మనకి ఈ కన్సిస్టెన్సీలో ఇలా వచ్చేంత వరకు కూడా కొంచెం కొంచెంగా బియ్యపిండిని యాడ్ చేసుకుంటూ ఇలా స్మాల్ బాల్స్ కింద చుట్టుకుని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇలా బాల్ తీసుకుని కవర్ మీద పెట్టి ఇలా అప్పచ్చులా చేత్తో బాగా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్నాక మిడిల్లో హోల్ పెట్టి చుట్టూరా కూడా హోల్స్ పెట్టుకోవాలి. మనం హోల్స్ పెట్టుకుంటే ఏమవుతుందంటే ఇది ఫ్రై చేసేటప్పుడు పిండి పిండిలా ఉండకుండా అన్ని వైపులా బాగా ఫ్రై అవుతుంది అనమాట. నెక్స్ట్ గ్యాస్ మీద ఇలా కడాయి పెట్టి మనం ఆయిల్ని మొత్తం అన్ని వైపులా కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. ఎందుకంటే మనం ఆ తపాలా చెక్కల్ని సైడ్స్లో కాల్చుకుంటాము, స్లో ఆయిల్ లేకపోతే మాడిపోతుంది కాబట్టి ఆయిల్ అంతా కూడా చుట్టూరా బాగా అంటుకునేటట్టుగా వేసుకొని ఒకసారి ఇలా బాగా స్ప్రెడ్ అయ్యేటట్టుగా ఇలా కదుపుకోవాలి. ఇలా ఆయిల్ అప్లై చేసుకున్నాక మనం ప్రిపేర్ చేసుకున్న వాటిని వన్ బై వన్ ప్లేస్ చేసుకుని ఒకసారి ఇలా ఆయిల్ అన్నిటికీ అంటుకునేటట్టు ఒకసారి కదుపుకోవాలి.
తర్వాత వీటిని కొంచెం కొంచెం కదుపుతూ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. ఇవి కుక్ అయ్యాక బ్యాక్ సైడ్కి టర్న్ చేసి మరలా ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుని ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోవటమే. వీటిలో నంచుకోవడానికి కాంబినేషన్ చెప్తానన్నాను కదండి. సో ఇలా మరీ గట్టిగా కాకుండా కొంచెం లూజ్గా ఉన్నటువంటి పెరుగు తీసుకుని ఒక one fourth spoon garam masala, one fourth spoon కారం, అలాగే సరిపడినంతగా సాల్ట్ వేసుకుని మిక్స్ చేసుకోండి. ఇది మిక్స్ చేసుకున్నాక తపాలా చెక్కలు వీటిలో నంచుకుని తినండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. బెస్ట్ కాంబినేషన్ అనమాట ఇవి రెండు. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చాయో నాకు కమెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.